బిఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి వెంకటరామిరెడ్డికి మద్దతుగా సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు పాల్గొన్నారు. ముందుగా స్థానిక అంబేద్కర్ విగ్రహం నుండి బస్టాండ్ మీదుగా, సుభాష్ రోడ్, గాంధీ చౌక్ వరకు ర్యాలీ నిర్వహించి గాంధీ చౌక్ వద్ద కార్నర్ మీటింగు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ ఆరు గ్యారెంటీల పేరుతో ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్కు లోక్సభ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో మహిళలకు మహాలక్ష్మి పథకం ద్వారా నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చి మాట తప్పిన కాంగ్రెస్కు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటుతో బుద్ధి చెప్పాలని అన్నారు. బిఆర్ఎస్ పాలనలో సీఎం కేసీఆర్ వృద్ధులకు, దివ్యాంగులకు, వితంతువులకు రెండు వందల రూపాయలు పింఛన్లను రెండు వేల రూపాయలకు పెంచారని, ఆడబిడ్డల పెళ్లిళ్లకు కళ్యాణ లక్ష్మి, బాలింతలకు కేసీఆర్ కిట్లు, రైతులకు రైతుబంధు, రైతు బీమా ఇచ్చి అన్ని వర్గాల ప్రజలను ఆదుకున్నారని గుర్తుచేశారు. కాంగ్రెస్ పాలనలో రెండు వేల పింఛన్లను నాలుగు వేలు పెంచి ఇస్తామని మర్చిపోయారన్నారు. ఆడబిడ్డల పెండ్లిలకు లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని హామీ ఇచ్చి ఒకరికి ఇచ్చిన పాపాన పోలేదు అన్నారు. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరు గ్యారెంటీలు ఖచ్చితంగా అమలు చేస్తామని బాండ్ పేపర్లు రాసి మాట తప్పారని మండిపడ్డారు. అయితే తిట్లు లేకపోతే దేవుని మీద ఒట్లు అన్నట్టుగా కాంగ్రెస్ పాలన కొనసాగుతుందన్నారు. మాట తప్పిన కాంగ్రెస్ను ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటుతో శిక్షించాలని కోరారు. బిజెపి పార్టీ మత రాజకీయాలతో దేశ ప్రజలను చిలుస్తుందన్నారు. బిజెపి తెలంగాణకు చేసింది ఏమీ లేదని, పార్లమెంట్ ఎన్నికల్లో బిజెపికి ఓటువేస్తే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టే అన్నారు. సంగారెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో గులాబీ జెండా ఎగరవేసిన విధంగానే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకటరామిరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని హరీష్ రావు కోరారు. అనంతరం ఎంపీ అభ్యర్థి వెంకటరామిరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల్లో తనను గెలిపిస్తే సేవకుడిగా పనిచేస్తానని, తనకు ఉమ్మడి జిల్లాల్లో పదకొండు ఏళ్ల పాటు కలెక్టర్గా పనిచేసిన అనుభవం ఉందన్నారు. తనను ఆశీర్వదించి ఎంపీగా గెలిపిస్తే పేదలకు సేవ చేసేందుకు సిద్ధంగా ఉన్నానని స్పష్టం చేశారు. అనంతరం సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకటరామిరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు చీల మల్లన్న, మున్సిపల్ చైర్పర్సన్ అపర్ణ శివరాజ్ పాటిల్, సంగారెడ్డి నియోజకవర్గ ఎన్నికల incharge Errolla Srinivas, C D C chairman Kasala Buchireddy, D C C B vice chairman Patnam Manikyam, municipal vice chairman Chintagopal, market committee మాజీ చైర్మన్ కోడూరి రమేష్, బీఆర్ఎస్ నాయకులు ఎంఏ ముఖిం, రాజేశ్వరరావు దేశ్పాండే, మున్సిపల్ కౌన్సిలర్లు, మాజీ సర్పంచులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చూపించినటువంటి మనగాడు మన హరీష్ అన్న మన మధ్యలోకి వస్తుంది. గట్టిగా చప్పట్లు. అదే విధంగా ఉన్నత విద్యావంతుడు వెంకట్రామరెడ్డి గారు కూడా గట్టిగా చప్పట్లతో స్వాగతం తెలపాల్సిందిగా కోరుతున్నాం.
ప్రభాకర్ అన్నకు ఏదైతే మెజార్టీ ఇచ్చినామో మన వెంకటరామరెడ్డి అన్నకి ఆ మెజార్టీ ఇవ్వాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఇద్దామంటే చెప్పండి. ఆ తప్పకుండా హరీష్ అన్నకు మాటిస్తున్నా, మీ అందరి మీ అందరి తరఫున తప్పకుండా పదివేల మెజార్టీ మన ప్రాంతం నుండి ఇవ్వవలసిన అవసరం ఉంది. మనం అభివృద్ధి చేసుకుందామండి. తప్పకుండా ఈ పార్లమెంట్ లో ఖచ్చితంగా ఎనిమిది పది సీట్ల మధ్యన మనం బిఆర్ఎస్ గెలవబోతున్నాము. తప్పకుండా మళ్ళీ త్వరలోనే మన ప్రభుత్వం గిట్ట వస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఈ రోజు ఈ ప్రభంజనాన్ని ఎవరు గిట్ట ఆపలేరు. తెలంగాణ ప్రజలందరూ బీఆర్ఎస్ ప్రభుత్వం అంటేనే మనకు అన్ని సంక్షేమ పథకాలు అందుతాయని చెప్పేసి అనుకుంటున్నారు. కాబట్టి తప్పకుండా మనకు
శివరాజ్ పాటిల్ గారు, మన జన హృదయ నేత, మనందరి గుండె చప్పుడు మన మాజీ మంత్రి హరీష్ అన్న గారు, మన అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారు, వేదిక మీద ఉన్న పెద్దలు ముఖీం గారు, మీరే క్యాండిడేట్ అయి మరి సర్వశక్తులుండి నా గెలుపు గురించి ప్రయత్నం చేసిన మీ అందరికీ మరి సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పించినందుకు నేను ధన్యుణ్ణి. మరి ఇదే రకంగా ఇప్పుడు ఎంపీ ఎన్నికలు వచ్చినాయి. మన కేసీఆర్ గారు మన పార్టీ అధినేత, మరి మన అభ్యర్థి మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకట వెంకట్రామరెడ్డి గారికి ఆశీర్వదించి ఇక్కడికి పంపించిండ్రు. మన ఆశీర్వాదం మన అండదండలు వీరి మీద నిండుగా చూపించి మరి గతంలో సదాశివపేట మండలంలో, సదాశివపేట టౌన్లో ఏ ఆదరణ అయితే చూపించి ఎంత మెజార్టీ అయితే ఇచ్చిండ్రో అంతకంటే తగ్గకుండా మెజార్టీని ఇవ్వాల్సిందే మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తా ఉన్నా. ఎందుకంటే మనం అభివృద్ధి చేసుకోవటానికి మరి ఈ ప్రభుత్వం మీద పోరాటానికి నాకు తోడు కావాలి కాబట్టి వారి తోడు నాకు బలమవుతుందని మీ అందరికీ అర్థిస్తున్నా. మరి పెద్దలు ఇంకా మాట్లాడాల్సిన వాళ్ళు మరి హరీష్ అన్న ఉన్నాడు. మరి గతంలో కూడా మన సదాశివపేటకి అన్ని రకాల అభివృద్ధి మనం చేసుకున్నాం. హాస్పిటల్ అయితేనేమి, అదే రకంగా బస్ స్టాండ్ అయితేనేమి, సుందరీకరణ విషయంలో, ఊవజరు చెరువు విషయంలో అయితేనేమి, హిందూ ముస్లిం క్రిస్టియన్లకు ఐదు ఎకరాల ఐదు ఎకరాల ఐదు ఎకరాల స్థలాల నుంచి పూర్తిగా అభివృద్ధి చేసుకున్న విషయంలో కానీ, మరి మంచినీళ్ళకు సంబంధించి ఎనిమిది వాటర్ ట్యాంకులు ఈఎల్ఎస్ఆర్ వాటర్ ట్యాంకులు కట్టి పూర్తిగా మనకి దార్తి తీరుతున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఇంకా ఎంత జరిగినా ఇంకా కొంత అభివృద్ధి మిగిలి ఉంది కాబట్టి ఈ అభివృద్ధి పూర్తి చేసుకోవడానికి నాకు తోడు వెంకట్రామరెడ్డి గారిని ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ మీ దగ్గర సెలవు తీసుకున్నా. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
పార్లమెంట్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ నుంచి మీ ముందు ఉండి ఇవాళ ఎన్నికల బరిలో ఉండి పోటీ చేస్తా ఉన్నాను. దానికి తోడుగా మన హరీష్ అన్న ఉండి ఈ కార్యక్రమాన్ని అన్ని కూడా ముందుకు నడుపుతూ మనందరినీ కూడా విజయ పథంలో ఇవాళ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో నడిపిస్తా ఉన్నారు. అయితే ముఖ్యంగా రాజకీయాలకు పోకుండా నేను నా నేపథ్యం ఏంటి, మీరు నాకు ఎందుకు ఓటేయాలి, ఇవాళ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరిని కూడా నేను ఒక నాలుగైదు అంశాలతోని ముందుకు వస్తా ఉన్నాను. నేను పార్లమెంట్ సభలో నా కార్యక్రమాలు ఏంటి, ఏం చేయబోతున్నాను, నా బాధ్యత ఏంటి అని మీ ముందు ఉంచుతున్నాను. దయచేసి ఇక్కడ ఉన్న అందరూ కూడా ఒక్క ఎనిమిది నిమిషాల సమయం నాకు వినండి, నా ఆలోచనను వినండి. మీలో ఒక కలెక్టర్గా పనిచేసా, ఈ జిల్లాకు కలెక్టర్గా పనిచేసా, మీ మధ్యలో ఉన్న అధికారిగా పనిచేసా, అధికారిగా నన్ను ఆదరించిండ్రు. మరి మిమ్మల్ని మీ అందరినీ కూడా నన్ను ఆశీర్వదించండి, పార్లమెంటుకు పంపండి, మీ ఓటు నాకేయండి అని అభ్యర్థించుకుంటున్నా. అయితే ఈ అభ్యర్థించుకునే క్రమంలో ప్రధాన పార్టీల నుంచి ఉన్న అభ్యర్థుల మధ్యలో మరి నాకే ఎందుకు ఓటేయాలని ఇవాళ సదాశివపేట పట్టణ ప్రజలందరినీ కూడా నేను ఒక కోరిక కోరుకుంటా ఉన్నా. ఇవాళ మీరు చూసినట్టయితే ఒక అధికారిగా పదకొండు సంవత్సరాలు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో మీ అందరి మధ్యలో పనిచేశా. అంచెలంచెలుగా ఎదిగి ఇవాళ జిల్లా కలెక్టర్గా రాజీనామా చేసి ఇవాళ ఎంపీ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ నుంచి మీ ముందున్నాను. మరి ఈ ప్రాంతంలో ఉన్న అధికారిగా, ఈ ప్రాంత సమస్యలు తెలిసిన వ్యక్తిగా, ఈ ప్రాంతానికి భవిష్యత్తు ఏంటి, ఏ విధంగా ప్రణాళికలు రచించాలని తెలిసిన అధికారిగా మీ మధ్యలో ఉన్నా. ఇవాళ సిద్దిపేట కలెక్టర్గా ఉన్నప్పుడు సిద్దిపేట జిల్లాను దేశంలోనే అగ్రగామిగా ఉంచే అదృష్టం ఒక అధికారిగా నాకు దక్కింది. మరి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన క్రమంలో ఎన్నో విషయాలు నేర్చుకోవడం జరిగింది. మరి ఈ ప్రాంత ప్రజలకు అందరి అభ్యర్థుల కన్నా మెరుగైన సేవలు అందించే అర్హత నాకుందని చెప్పి శిరస్సు వహించి మీ అందరు కూడా నేను కోరుకుంటా ఉన్నాను. మరి ఒక కలెక్టర్గా ఉన్నప్పుడు ఒక్క విషయం ఆలోచించండి. మరి ఏ సమస్య వచ్చినా ఎంపీపీ గారికి కానివ్వండి, మున్సిపల్ చైర్పర్సన్ కానివ్వండి, కలెక్టర్ మీరు జెడ్పీటీసీ కానివ్వండి, గౌరవ శాసనసభ్యులకు కానివ్వండి, మరి ప్రజాప్రతినిధులకు సమస్య వచ్చినప్పుడు సామాన్య వ్యక్తి వారి దగ్గరికి వెళ్ళినప్పుడు కలెక్టర్కి చెప్తాను, నీ పని అయిపోతుందని మనందరం చెప్పుకుంటాం. మరి ఆ కలెక్టర్గా నేనే ఉండి మీ సేవలో పదకొండు సంవత్సరాలు మీ సేవలు అందించి మరి మీ అభ్యర్థిగానే ఇవాళ నేను బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఒక కలెక్టర్గా ఎన్నో సేవలు చేసినప్పుడు మరి ప్రజాప్రతినిధులు కోరిన కలెక్టర్గా ఉండి మరి ఇవాళ నేనే కలెక్టర్ అయ్యి ప్రజా చేసుకునే అవకాశం ఉంటుంది. సమస్య పరిష్కారానికి అతి తొందరగా మార్గాన్వేషణ చేసి సమస్యను పరిష్కారం చేసే అవకాశం ఉంటుంది. మరి నేను కలెక్టర్గా ఉన్నప్పుడు అటు కుర్చీ గుర్తులో ఉంటే మీరందరూ కూడా నా దగ్గరికి ప్రజాప్రతినిధుల ద్వారా వచ్చి సమస్యలు వెలువరిచినప్పుడు ఇప్పుడు నేను మీ వైపు ఉండి కలెక్టర్ కుర్చీకి ఎదురుగా మీతో పాటు కూర్చుండి మీ సమస్యల కొరకు నేను పనిచేస్తా అని చెప్పి ఇవాళ శిరస్సు వహించి మీకు హామీ ఇస్తా ఉన్నాను. మరి అదే కాకుండా ఒక విద్యావంతుడిగా కలెక్టర్గా ఉన్నప్పుడు పార్లమెంట్లో ఈ మెదక్ పార్లమెంట్ గడ్డ సంగారెడ్డి, సిద్దిపేట, మెదక్ జిల్లాల అభివృద్ధికి ఖచ్చితంగా అందరికన్నా గళం విప్పి మన ప్రాంత అభివృద్ధికి నేను తోడ్పడతానని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఒక విద్యావంతునిగా ఈ ప్రాంతం వచ్చే నలభై సంవత్సరాలలో ఏ విధంగా ఉండాలి, ఇరవై సంవత్సరాలలో ఏ విధంగా ఉండాలి, మరి ఈ ప్రాంత ప్రజలు ఏ సమస్యలలో ఉన్నారు, మరి ఆ ఆ సమస్యల శాశ్వత పరిష్కారానికి కేంద్రం నుంచి రావాల్సింది, రాష్ట్రం నుంచి రావాల్సిన దానికి మీ అందరి పక్షాన ఉంటానని చెప్పి కోరుకుంటా ఉన్నా. మరి అధికారిగా ఆదరించిండ్రు. అధికారిగా పదకొండు సంవత్సరాలు మన జిల్లాలో పనిచేసే అదృష్టం నాకు దక్కింది. మరి అధికారిగా ఆదరించిన మీరు పార్లమెంటుకు నన్ను ఆశీర్వదించండి, మీరు ఓటేయండి అని కోరుకుంటా ఉన్నా. ఇది కాకుండా ఇంకొక నాలుగు విషయాలు చెప్తాను, మూడు నాలుగు నిమిషాలలో ముగిస్తాను. దయచేసి పనిచేస్తున్నప్పుడు ఎంతో మంది తల్లిదండ్రులు, పేద తల్లిదండ్రులు ప్రతిభ గల కొడుకు కూతురుతో పిల్లలతో వచ్చి ఈ ఫీజు కట్టడానికి ఇబ్బంది అవుతుంది, మంచి కాలేజీలో చదవాలంటే నా కొడుకు ఇబ్బంది అవుతుంది, లక్ష రూపాయలు ఫీజు కట్టాలి, మరి ఆ లక్ష రూపాయలు ఇవ్వాలంటే కష్టం అవుతుంది, అప్పు చేయాల్సి వస్తుంది అని అన్నారు. మరి అలా అధికారిగా ఉన్నప్పుడు ప్రభుత్వం నుంచి చేయాల్సిన సహాయం నేను చేయగలిగే అవకాశం నాకు ఆ భగవంతుడు ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి ఇచ్చిండు. మరి నేను ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చినప్పుడు ఒక విద్యావంతునిగా, ఎన్నో ప్రజా సమస్యలు తెలిసిన వ్యక్తిగా, మరి నేను కూడా తో నా తోడు నా వంతు నా వంతు సహకారం పేద కుటుంబాలకు విద్య ఇవ్వడానికి ఒక కుటుంబ ఆస్తి నుంచి వంద కోట్లతోని వెంకట్రామరెడ్డి ట్రస్ట్ కార్యక్రమాలు పెట్టి మీ ముందుకు వస్తా ఉన్నానని తెలియజేస్తా ఉన్నా. మరి నిరుపేద కుటుంబాలకు ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో ఫీజు కడతారు, లక్ష రూపాయలు అయిపోతాయి. సెకండ్ ఇయర్లో ఫీజు కట్టాలంటే మరి ఆ తల్లిదండ్రులు అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఇంకెక్కడో బాకీ.
మేము ఎంత తప్పు చేశామో ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఇచ్చేసి అని చెప్పేసి అనుకుంటున్నారు. కాబట్టి మన మెదక్ జిల్లా నుండి ఒక విద్యావంతుణ్ణి మనకు కలెక్టర్గా పనిచేసి ఇక్కడ ప్రతి గ్రామం గురించి తెలుసు, ఆయనకు అన్ని సమస్యలు తెలుసు, కాబట్టి మనకు చేస్తారనే ఉద్దేశంతో మనకి ఇక్కడ అభ్యర్థిగా పంపడం జరిగింది. మన ఇంత చదువుకున్న వ్యక్తి మనకు సేవ చేయడానికి రావడం మన అదృష్టంగా భావించాలి మెదక్ పార్లమెంట్ ఓటర్స్ మందరము. ఒకడేమో చూస్తుంటే చీటర్, అందరికీ భయానికి గురి చేస్తాడు బీజేపీ నాయకుడు. తను చేసింది ఏమీ లేదు. ఇక్కడ ప్రాంతంలో ఎంతో మంది నష్టపోవడం జరిగింది. మన ఎంఆర్ఎఫ్ లో చూసుకుంటే
నాలుగు నెలలకి ఎంత? పదివేలు. అంటే ఇవాళ ఈ కాంగ్రెస్ వాళ్ళు, ఈ రేవంత్ రెడ్డి ఈ తెలంగాణలోని ప్రతి చెల్లెకు అక్కకు పదివేల రూపాయలు ఈ కాంగ్రెస్ వాడు బాకీ పడ్డాడు. అందుకే ఎవడైనా ఊళ్ళకు కాంగ్రెస్ వాడు ఓటేయమని అడిగితే, బిడ్డ నువ్వు పదివేలు బాకీ పడ్డవురా మాకు, పదివేలు ఇచ్చినాకనే నువ్వు ఓటు అడగాలని చెప్పి ఈ కాంగ్రెస్ వాళ్ళకు సీపుర్లతోని మీరు స్వాగతం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవాళ ముసలోళ్లకు ముసలోళ్లకు భర్త చనిపోయిన వాళ్ళకు రెండు వందలున్న పెన్షన్ కేసీఆర్ రెండు వేలు ఇచ్చిందా లేదా? ఇస్తారంటే ఇచ్చిందా లేదా? ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిండ్రు, అవ్వా తాతలంతా కేసీఆర్ కోటేస్తుర్రని మేము నాలుగు వేలు ఇస్తాము అన్నారు. జర గది కూడా చూపిరా తమ్మి, పడ్డాయవా? పర్లేదా? మరి ఇక కుల్లం కుల్లా నాలుగు వేలు పడ్డోళ్ళంతా కాంగ్రెస్ కోటైంది, పడనోళ్ళంతా కారుకు వెంకటరామరెడ్డి కోటైంది. అవి బయటకు నేను చూస్తా ఇక.
అంతనే కాదా? మేము మాట ఇచ్చినాం, రెండు వందలు రెండు వేలు చేస్తా అంటే బరాబర్ ఇచ్చినాం. వీళ్ళు ఏమన్నారు? ఎంత ముద్దుగా చెప్పిండు, వచ్చే నెల వచ్చే నెల నాలుగు వేలు పెడతాయి అన్నాడు. వచ్చే నెల పోయి ఐదు నెలలకు వచ్చేది. ఐదు నెలలకు వచ్చినా ఆ ఇచ్చే రెండు వేలు కూడా చక్కగా ఇస్తలేడు. కేసీఆర్ ఉండగా పది తారీఖు వచ్చు. ఇప్పుడు రోజు పోస్ట్ ఆఫీస్ పోయి పడ్డాయా బిడ్డ అంటే పర్లేదు పో, మళ్ళా పోవుడు పర్లేదు. ముప్పై తారీఖు దాకా పింఛను పట్టలేదు. నడిమిట్లో ఒక్క నెల జనవరి నెల ఇచ్చే రెండు వేలు కూడా ఎగ్గొట్టింది, ఒక నెల అది కూడా ఎగ్గొట్టింది. మరి ఇప్పుడు మరి ఆలోచించాలి, అవ్వ తాతలను అక్క చెల్లెలను మోసం చేసిన ఈ కాంగ్రెస్ వాళ్ళకు బుద్ధి చెప్పాలా వద్దా? మళ్ళా కూడా మీరు కాంగ్రెస్ కోటేసిరనుకో గొర్రె కషాయాన్ని నమ్మినట్టు అవుతుంది, అబద్ధాలకు మద్దతు ఇచ్చినట్టు అవుతుంది, మోసాలను మనం మద్దతు ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఈ అబద్ధాల కాంగ్రెస్ కు, మోసం చేసిన కాంగ్రెస్ కు పార్లమెంట్ ఎన్నికల్లో మీ ఓటుతో పోటు పొడవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఆడవిలో పెళ్లి పెట్టుకుంటే కళ్యాణ లక్ష్మి ఇచ్చిండా లేదా కేసీఆర్? ఇవ ఈ కాంగ్రెస్ ఆయన అంటాడు తులం బంగారం ఇస్తా అన్నాడు, జర చూపిరా తమ్మి. చెప్పిన అబద్ధాలను మనం ఆమోదించినట్టు అవుతుంది, వాళ్ళ మోసాలను మనం ఆమోదించినట్టు అవుతుంది. దీన్ని బాగా ఆలోచించాలని కోరుతున్నా. కాంగ్రెస్ సంగతి బయట పడ్డది. ఐదు నెలలనే వద్దురు నాయన ఈ పాలన అంటున్నారు అందరు. ఇవాళ కాంగ్రెస్ వాడు వచ్చినాక కొత్త కొత్త దేవుడు కానీ పాతవి కూడా పోయినాయి. కరెంటు రోజుకు నాలుగు సార్లు ట్రిప్ అవుతున్నది. మంచినీళ్ళు మున్పటి లెక్క కొత్తలేవు. దవాఖాన పోతే కేసీఆర్ కిట్ బంద్ అయింది. ముసలోళ్ళకి మున్పటి లెక్క పింఛన్ వత్తలేదు. ఆడపిల్ల పెళ్లి పెడితే లక్ష రూపాయలు లేదు, తులం బంగారం బంద్ అయిపోయింది. పాతవి కూడా పోయినాయి కాంగ్రెస్ వాళ్ళకి. అయితే కాంగ్రెస్ వాళ్ళ మీద భ్రమలు పోయినాయి, ఈ కొడుకుల సంగతి చెప్పుదామని తయారున్నారు అందరూ. కానీ ఒక్కటే నేను అనేది, కాంగ్రెస్ వాళ్ళ మీద కోపం గిట్ట ఆయనతో మీరు బీజేపీ గిట్ట ఓటేసిరు అనుకో, పేరు మీకెళ్ళి పోయబడ్డట్టు అవుతుంది, ఆయన ఆగమైపోతాం. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఆ బీజేపీ వాళ్ళు ఏం చేసింది చెల్లె ఏమనంటే దేవుని పేరు చెప్తారు. పొద్దుగాలేసి మనం దేవుని మొక్కమా? అందరం మొక్కుతాం. నేను కూడా పొద్దుగాలేస్తే రోజు దేవునికి పూజ చేసి హనుమాన్ చాలీసా చదివినాకనే ఇంటికెళ్ళి బయటకు వస్తా. చదువుమంటే గడగడ చదువుతా నేను కూడా హనుమాన్ చాలీసా నోటికి చదువుతా నేను. ఇక వాళ్ళే మొక్కినట్టు దేవుని పేరు చెప్పి ఓట్లు అడుగుతున్నారు బీజేపీ వాళ్ళు. ఏమన్నా చేసిండ్రా బీజేపీ వాళ్ళు? పదేళ్ళు ఢిల్లీలో బీజేపీ గవర్నమెంట్ ఉంటే ఏమన్నా ఒక్కటన్నా గరీబోళ్ళకి చేసిండ్రా చెల్లె? చేసిండ్రా తమ్మి? చేసిండ్రు చేసిండ్రు కొన్ని చేసిండ్రు. మూడు వందల యాభై ఉన్న సిలిండర్ని వెయ్యి రూపాయలు అయితే చేసిండ్రా బీజేపీ వాళ్ళు. చేయలేదా? అరవై రూపాయల పెట్రోల్ డీజిల్ ని వంద రూపాయలు అయితే చేసిర్రా బీజేపీ వాళ్ళు.
జిఎస్టి గా జిఎస్టి పెట్టి పాల మీద, పెరుగు మీద, ఉప్పు మీద, పప్పు మీద, మంచి నూనె మీద జిఎస్టి పెట్టి ధరలు మాత్రం పెంచిండ్రు అయ్యా బీజేపీ వాళ్ళు. పెంచలేదా ధరలు? ఆకాశాన్ని అంటేనే గరీబోడు బతకకుండా ధరలు పెంచింది బీజేపీ పార్టీ. ఆ బీజేపీకి ఎందుకు ఓటేయాలి? మన తెలంగాణకు మెడికల్ కాలేజ్ ఇచ్చిండ్రా? ఒక నర్సింగ్ కాలేజ్ ఇచ్చిండ్రా? నాలుగు వేలతో ఆయన చిత్తు చిత్తుగా ఓడగొట్టిండ్రు. మన ఆయన మంచోడైతే, మంచిగా పనిచేస్తే దుబ్బాకల్నే గెలిపియాలన్నా వద్దా? నువ్వు అబద్ధాలు ఆడినావు, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు, కార్యకర్తల్ని నువ్వు పట్టించుకోలేదని నిన్ను మూడు నెలల కింద యాభై నాలుగు వేల ఓట్లతో ఓడగొట్టిండ్రు. ఆయన ఏం మాట్లాడిండో ఒక్కసారి చూడండి, ఆయన ఎట్లా అబద్ధాలు ఆడతాడో ఒక్కసారి ఆ టీవీలో చూడండి. మాట్లాడిండి విన్నరా? మర్డర్ చేసినా సరేనట, మర్డర్ చేస్తా అని భయపెట్టినా సరేనట, ఏమైనా చేయి ఓట్లు వేసుకో. ఓ గదికి బీజేపీ అయిన సంగతి, దానికి వేద్దామా ఓట్లు? మరి ఈయననేమో వెంకట్రామరెడ్డి గారు కలెక్టర్ గా పనిచేసిండు, బాగా చదువుకున్నాడు, విద్యావేత్త. రేపు తన ట్రస్ట్ ద్వారా వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీ పిల్లల్ని చదివిస్తా అంటుండు, మీ పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించడానికి తను సహకారం చేస్తా అంటుండు. రేపు ఎంపీగా ఢిల్లీ నుంచి నిధులు తెస్తా, ఐఏఎస్ అధికారిగా తనకుండే సంబంధాలను ఉపయోగించి ఈ ప్రాంత ప్రజలకు సేవ చేస్తా అని చెప్పి ఆయన ముందుకు వస్తా ఉన్నాడు. అందువల్ల మీరందరూ కూడా మొన్న చింత ప్రభాకర్ ఎట్లయితే ఆశీర్వదించారో మే పదమూడో తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేసి మన వెంకట్రామరెడ్డి గారిని ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. हमारे मुसलमान भाइयों बहनों, आप लोग भी सोचना चाहिए, यहाँ कांग्रेस पार्टी तो थर्ड प्लेस में है। मेदक एमपी में एक वीक कैंडिडेट को कांग्रेस पार्टी ने टिकट दिया, वो तो हार में ही नहीं है, वो थर्ड प्लेस में चले गया। अगर से बीजेपी को हराना है, आप बीआरएस पार्टी को जिताना चाहिए। बीआरएस के कार के निशान पे वोट दिए तो जरूर हम बीजेपी को हराएंगे। क्या कर रहा है आज रेवंत रेड्डी? मोदी मोदी साहब को क्या बोल रहा? बड़े भाई आगे भी तुम्हारा आशीर्वाद चाहिए। बोले तो तुम क्या बोल रहे? आगे भी तुम ही जीतता, तुम्हारा आशीर्वाद चाहिए बोल के पूछ रहा। क्या जाके अदानी से गला मिलता? कौन है अदानी? मोदी साहब का खास आदमी है। उनसे जाके इन्हें गला मिलता है, उनसे जाके अग्रीमेंट करता है। अरे भाई साहब, मैं आप लोगों से पूछना चाहता हूं, जब केसीआर साहब ने दूसरी बार जीता, दो ही मिनिस्टर को लिए, मैं भी नहीं था कैबिनेट में, उनका बेटा भी नहीं था, दो ही मिनिस्टर है, लेकिन उसमें महमूद अली साहब होम मिनिस्टर बने थे। दो लोगों को लिए तो भी एक माइनॉरिटी को केसीआर साहब दिए, लेकिन कांग्रेस की हुकूमत बारह लोगों को मिनिस्टर बनाए। क्या नब्बे लाख मुसलमानों में एक आदमी भी आपको मिनिस्टर बनाने के लिए नहीं दिखा क्या?
आज तक अपने राज्य में कोई गवर्नमेंट बगैर माइनॉरिटी मिनिस्टर किसी को कोई सरकार बना नहीं, पहली बार। కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మా మిత్రులు శివరాజ్ పాటిల్ గారు, మీ అందరి అభిమాన నాయకుడు, నా ఆత్మీయుడు, మన సంగారెడ్డి శాసనసభ్యులు మిత్రులు చింత ప్రభాకర్ గారికి, గౌరవనీయులు మాణిక్యమన్న గారు, బుచ్చిరెడ్డి గారు, రాజేంద్ర అన్న గారు, అదేవిధంగా మా ముఖీం భాయ్, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మా చీల మల్లన్న గారు, మా జర్నలిస్టులందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఏ ఊరికి పోయినా వెంకట్రామరెడ్డి గారికి బ్రహ్మరథం పడతా ఉన్నారు. నేను నిన్న మెదక్ నియోజకవర్గం, నర్సాపూర్ నియోజకవర్గంలో రాత్రి పదింటి దాకా మీటింగ్ పెడితే కూడా ఇసుకేస్తే రాలనంత జనం వచ్చి వారికి మంగళ హారతులు పడుతున్నారు. వెంకట్రామరెడ్డి గారిని గెలిపిస్తామని అపూర్వమైన రీతిలో స్వాగతం చెప్తా ఉన్నారు. నేను ఇవాళ సదాశివపేటలో మా అక్క చెల్లెలను, అన్నదమ్ములను ఒకటే విషయం కోరుతా ఉన్నా, ఎవరికి ఓటేస్తే మీకు మేలైతుందో ఆలోచన చెయ్యండి. ఎవరో ఏదో చెప్పిందని కాదు, నిజాయితీగా ఆలోచించండి, గుండె మీద చెయ్యేసి ఆలోచించండి. మీ మేలు కోరే వాళ్ళు ఎవరో, పేదల పక్షాన నిలబడేది ఎవరో ఆలోచించి ఓటేయాలని కోరుతా ఉన్నా. ఇవాళ బీఆర్ఎస్ పార్టీగా మేం పదేళ్ళు గవర్నమెంట్ లో ఉంటే రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసినామా లేదా? ఆడపిల్ల పెళ్లికి లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇచ్చినమా లేదా? నీ బిడ్డ కాన్పుకు పోతే సర్కార్ దవాఖాన్లో కేసీఆర్ కిట్ ఇచ్చి ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లను ఇంటి దగ్గర దించినమా లేదా? అదే విధంగా రైతు బంధు, రైతు బీమా, ఎన్నో మంచి కార్యక్రమాలు చేశాం. ఈ సదాశివపేట పట్టణంలో మూడొద్దులకు నాలుగొద్దులకు ఒక్కసారి నల్లొస్తుండే. కాంగ్రెస్ వాడు పోయి తెలుగుదేశం వాడు గెలిచినా, తెలుగుదేశం పోయి కాంగ్రెస్ గెలిచినా నీ నల్ల మాత్రం మూడొద్దులకే వస్తుండే. కానీ ఈ గులాబీ జెండా వచ్చినాక ఈ సదాశివపేటకు ముప్పై ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతిరోజు నల్లా ఇచ్చింది ఈ గులాబీ జెండానా కాదా? మా అక్క చెల్లెళ్ళు ఆలోచించాలి. మీ మంచినీళ్ళ కష్టాలు తీర్చినమా లేదా? గుండె మీద చెయ్యేసి ఆలోచించండి. మరి మొన్న కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిండ్రు? అరే అందరు ఆడోళ్ళు కేసీఆర్ కే వేస్తుండ్రు, అందరు కేసు ముసలోళ్ళు కేసీఆర్ కే ఉన్నారు అని మాయ మాటలు చెప్పిండ్రు. ఏం చెప్పిండ్రో ఒకసారి ఆ వీడియోలో చూపిస్తా. ఊకే నేను మాటలు చెప్పుడు కాదు, మీరే చూడుండ్రి ఆ వీడియోలో. ఏంటంటే వెనకటికి వెనకటికి వాడు ఏంటంటే బాండ్ పేపర్ మీద రాద్దురు. బాండ్ పేపర్ మీద రాస్తే నమ్మకం. ఏంటంటే పోలీస్ స్టేషన్ పోయినా ఊళ్ళో పెద్ద మనుషుల దగ్గర కూర్చుని వంద రోజుల్లో ఇగో మీకు నాలుగు వేల పింఛన్ ఇస్తాం, ఆడోళ్ళకి ఇరవై ఐదు వందలు ఇస్తాం అని బాండ్ పేపర్ల మీద రాసి ఇచ్చిండ్రు. వంద రోజులు అయిపోయా, ఇప్పటికీ ఐదు నెలలు దగ్గర పడుతుంది. నూట నలభై రోజులైనా ఒక్కటి కూడా అమలు కాలేదు. ఇప్పుడు కొత్త నాటకాలు మొదలు పెట్టిండు రేవంత్ రెడ్డి, దేవుడి మీద ఒట్లు.
బాండ్ పేపర్ ఇచ్చి కాలం చెల్లింది. మొన్నటిదాకానేమో మీరు ఆలోచిస్తే దేవుడి మొన్నటిదాకా బాండ్ పేపర్ చెప్పిండ్రు, ఇప్పుడు పార్లమెంట్కేమో దేవుని మీద ఒట్లు పెడుతుండ్రు. అంటే అసెంబ్లీ ఎన్నికల్లో ప్రామిసరీ నోట్లు, పార్లమెంట్ ఎన్నికల్లో గాడ్ ప్రామిస్లు. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రామిసరీ నోటు, పార్లమెంట్ ఎన్నికలు వచ్చే వరకు గాడ్ ప్రామిస్. ఏ ఊరికి పోతే ఆ ఊరు దేవుడి మీద ఒట్టు పెడుతుండ్రు. నువ్వు మాట తప్పినావు, నేను అందుకే రాజీనామా చేద్దాం దా అంటే సప్పులు లేదు. మరి నిజంగా నువ్వు చేస్తున్న అయితే తయారు కావాలనా వద్దా? బాగా ఆలోచించండి. ఒకసారి చూపి పోయి మా అక్క చెల్లెలు బాగున్నారు ఈడ, చెల్లెలకు ఇరవై ఐదు వందలు ఇస్తాను ఎంత ముద్దుగా చెప్పిండు రేవంత్ రెడ్డి గారు చూపి. నోటి మాటలు చెప్తలేను. ఇవాళ మీరే ఈ ఎలక్షన్లలో నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు చెక్ బౌన్స్ అయింది అనుకో, శిక్ష పడుతుందా పడదా చెక్ బౌన్స్ అయితే? మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు బాండ్ పేపర్ బౌన్స్ చేసిండ్రు, వాళ్ళకి శిక్ష వేయాలనా వద్దా? చెక్ బౌన్స్ అయితే పోలీస్ స్టేషన్ పోతే కేసు అవుతుందా కాదే? జైలుకు పోతారా పోరా? శిక్ష పడుతుందా పడదా? మరి వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు అమలు చేస్తామని మోసం చేసిన ఈ బాండ్ పేపర్ బౌన్స్ చేసిన కాంగ్రెస్ వాళ్లకు ఏం శిక్ష వేయాలనో మీరే నిర్ణయించాలి. ఇప్పుడు చూడండి, రెండు వేల
ఇంటి ఆయన దగ్గర.